ప్రకాశం జిల్లా రచయితల సమైక్య ఆధ్వర్యంలో గిడుగు రామమూర్తి పంతులు గారి 162వ జయంతి మరియు తెలుగు భాషా దినోత్సవ కార్యక్రమాన్ని ఒంగోలులో ఘనంగా నిర్వహించారు. ఈరోజు ఉదయం ముందుగా స్థానిక కర్నూలు రోడ్ జంక్షన్ వద్ద ఉన్న తెలుగు తల్లి విగ్రహాన్ని పూలమాలలతో అలంకరించి పూలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో సంస్థ అధ్యక్ష కార్యదర్శులు డాక్టర్ నూనె అంకమ్మరావు, కుర్ర ప్రసాద్ బాబు, నాగభైరవ సాహిత్య పీఠం అధ్యక్షులు డాక్టర్ నాగభైరవ ఆదినారాయణ, నర్సం రాష్ట్ర గౌరవాధ్యక్షురాలు శ్రీమతి తేళ్ల అరుణలు మాట్లాడుతూ, నేడు తెలుగు భాషను గురించి ప్రభుత్వాలు ప్రత్యేక దృష్టి పెట్టి పట్టించుకోవడం లేదని, తెలుగు భాష నిరాదరణకు గురవుతుందని, తెలుగు భాష గురించి ప్రభుత్వం పట్టించుకోవాల్సిన అవసరం ఉందనే విషయాన్ని అందరూ ముక్త కంఠంతో నినదించారు. తదుపరి కలెక్టర్ కార్యాలయం వద్ద ఉన్న ఎర్రన్న జాషువా విగ్రహాలను పూలమాలలతో అలంకరించి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో నారాయణ పబ్లిక్ స్కూల్ విద్యార్థులు, ఉపాధ్యాయులు కూడా పాల్గొని తెలుగు తల్లికి జేజేలు పలికారు. ఇంకా కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ ఇన్ఛార్జ్, జిల్లా ఉప గ్రంథ పాలకురాలు సంపూర్ణ కాళహస్తి యువి రత్నం, ప్రజా గాయకుడు Nukathoti Sarath, Beeram Aruna, Oruganti Prasad, P Govardhan Reddy, Denukonda Subbarao, Angalakurthi Prasad, M Suryakala, N Lakshminancharamma, KSV Prasad, N Srinivas Prasad, Kandula Madhu తదితరులు పాల్గొని తెలుగు భాష గొప్పతనాన్ని గురించి కీర్తించారు.
ముందుగా తెలుగు భాషా దినోత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఈరోజు ప్రకాశం జిల్లా రచయితల సమాఖ్య ఆధ్వర్యంలో తెలుగు తల్లి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా మేము ఆవిడికి పూలాభిషేకం చేశాం. తర్వాత ఎర్రన జాషువా విగ్రహాలకు కూడా అలాగనే ఈరోజు వాళ్ళను కూడా పుష్పమాలాంకృతులను చేస్తాం. ఈరోజు తెలుగు భాషకి తగినటువంటి ప్రాధాన్యత కరువైందని మేము భావిస్తూ ఉన్నాం. కవులని కొత్త తరాన్ని ప్రోత్సహించే విధంగా నేటి కవులని, రచయితలను, కళాకారులను ప్రోత్సహించవలసినటువంటి అవసరం ఎంతైనా ప్రభుత్వం పట్ల ఉన్నదని నేను తెలియజేస్తూ ఉన్నాను. కనుక తెలుగు భాషకు తగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టే దిశగా ప్రభుత్వం ప్రయత్నించాలని, అందుకు తగినటువంటి వసతులను ఏర్పాటు చేయాలని, పుస్తక రచయితలను వాళ్ళు ముద్రించుకోవడానికి తగినటువంటి సహకారం అందించాలని, గ్రంథాలయాలకు విద్యార్థులు వెళ్ళి పుస్తకాలను చదువుకొని మంచి జ్ఞానాన్ని పొందేందుకు ఉపయోగపడే విధంగా గ్రంథాలయాలను కూడా అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం ఉందని, అందువలన తెలుగు భాషా ప్రేమికులందరూ తెలుగు భాషని అభివృద్ధి చేసే విధంగా తగినటువంటి చర్యలు తీసుకోవాలని, తెలుగును ప్రోత్సహించాలని మరొకసారి ప్రభుత్వాన్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గిడుగు రామ్మూర్తి పంతులు గారి జయంతిని మాతృభాషా దినోత్సవంగా ప్రకటించి ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ప్రకాశం జిల్లా రచయితల సమాఖ్య ఆధ్వర్యంలో ఈరోజు రచయితలు అందరం కూడా ఇక్కడికి వచ్చి తెలుగు తల్లి విగ్రహాన్ని దండేయటం జరిగింది. అలాగే ఇంకా ఎర్రని విగ్రహం, తర్వాత జాషువా గారి విగ్రహాలకు తదితర విగ్రహాలు కూడా దండలేయటం జరుగుతుంది. మరి ఈ నేపథ్యంలో మేము ప్రభుత్వం కోరేది ఒకటే, తెలుగు భాషకి న్యాయం చెయ్యండి. ఇప్పుడు చేసినది చాలదు, ఇంకా జరగాలి. అధికార భాషా సంఘాన్ని నియమించండి, సమర్థమైనటువంటి వాళ్ళని పెట్టండి. అలాగే క్లాస్ రూముల్లో కూడా ఖచ్చితంగా తెలుగు ఒక భాషగా ఉండేటట్టు, అట్లాగే సాహిత్యం పిల్లల దగ్గర చేరేటట్టుగా కావాల్సిన విధానాలన్నింటినీ కూడా ప్రభుత్వం వెంటనే చేపట్టాలి అని చెప్పనేసి కోరుకుంటూ, అలాగే తెలుగు భాష అభివృద్ధి కోసంగా నిధులు కేటాయించాలని కోరుకుంటూ ఈ సందర్భంగా గిడుగు రామ్మూర్తి పంతులు గారికి జోహార్ తెలియజేసుకుంటున్నాను.
ఒకప్పుడు విశ్వవిద్యాలయాలకు పండితులకు మాత్రమే పరిమితమైనటువంటి తెలుగు భాషని సామాన్య ప్రజానీకానికి అందుబాటులో తెచ్చినటువంటి మహానుభావుడు గిడుగు రామ్మూర్తి పంతులు గారు. ఆయన లేకపోయినట్లయితే ఈనాడు సామాన్యుడికి అర్థమయ్యేటువంటి పరిస్థితిలో భాష ఉండేది కాదు. అందుకు మనందరం కూడా గిడుగు రామ్మూర్తి పంతులు గారికి నమస్కారం చేయాలి. దీనితో పాటుగా ప్రజలందరూ కూడా మనం తెలుగు భాషను కాపాడుకోవాలి అని ప్రయత్నం చేయాలి. ప్రజల్లో కనుక నైరాశ్యం ఉన్నా, ప్రజల్లో కనుక నిర్లిప్తత ఉన్నా కూడా భాషను ఉద్ధరించడం అనేటువంటి జరగదు. అంచేత ప్రజలందరూ కూడా వచ్చే ఎలక్షన్స్లో తెలుగు భాషను ఎవరు కాపాడుతారో వాళ్ళకే మేము ఓట్లు వేస్తాం అనేటట్లయితే అప్పుడు ప్రభుత్వాలు కూడా తప్పనిసరిగా తెలుగు భాషని ఉద్ధరించడం కోసం కంకణం కట్టుకుంటాయి. పక్కన ఉన్నటువంటి తమిళనాడు లేకపోతే కర్ణాటక రాష్ట్రాలను చూసి బుద్ధి తెచ్చుకొని భాషోద్ధరణ కోసం ప్రయత్నం చేస్తాయని చెప్పి నేను భావిస్తూ, ఈ సందర్భంగా ప్రజలు, ప్రభుత్వం కూడా తప్పనిసరిగా భాషోద్ధరణ కోసం ప్రయత్నం చేయాలి అని చెప్పి విశ్వసిస్తూ సెలవు తీసుకుంటాను.
మహాకవి, వ్యవహారిక భాషోద్యమ పితామహుడు గిడుగు వెంకటరామమూర్తి పంతులు గారి జయంతి సందర్భంగా ఈ రోజున ప్రకాశం జిల్లా రచయితల సమాఖ్య ఆధ్వర్యంలో తెలుగు తల్లి విగ్రహానికి, అదేవిధంగా మహాభారతంలో అరణ్య పర్వాన్ని తెనిగించిన ప్రబంధ పరమేశ్వరుడు ఎర్రనామాత్యుల వారికి, నవయుగ కవి చక్రవర్తి గుర్రం జాషువా గారికి పుష్పమాలలు వేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. అదేవిధంగా ఈ రోజున మధ్యాహ్నం సాయంత్రం ఈ యొక్క జయంతిని పురస్కరించుకొని దాదాపు 20 మంది కవులతోటి కవి సమ్మేళన కార్యక్రమం కూడా ఏర్పాటు చేశాం.
గిడుగు రామ్మూర్తి జయంతి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఆనాడు గ్రాంధిక భాషగా గగన వీధుల్లో విహరిస్తున్న తెలుగు భాషని భూమార్గం పట్టించి ఈ రోజున ప్రజల భాషగా, వాడుక భాషగా, పాలనా భాషగా, అధికార భాషగా మనం మాట్లాడుకుంటున్నామంటే అది గిడుగు రామ్మూర్తి గారి యొక్క పుణ్యమే. అటువంటి మహానుభావుడి పేరిట ఈ రోజున తెలుగు భాష దినోత్సవం జరుపుకుంటున్నాము. కానీ తెలుగును పూర్తి స్థాయిలో పాఠశాలల్లో కానీ కళాశాలలో కానీ ఎక్కడా కూడా అమలు కావట్లేదు. దీని పట్ల రాష్ట్ర ప్రభుత్వం శ్రద్ధ వహించాలి. చిన్నారుల్లో తెలుగు పట్ల వారి మక్కువ కలిగించి భాష పట్ల వారికి అవగాహన కలిగిస్తే తప్ప ఈ భాష బ్రతికే అవకాశం ఉంటుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఈ దిశగా ప్రయత్నం చేయాలని చెప్పి మా ప్రకాశం జిల్లా రచయితల సమాఖ్య తరఫున మేము తెలియజేసుకుంటున్నాము.
ఈ రోజున గిడుగు రామ్మూర్తి పంతులు గారి జయంతి సందర్భంలో తెలుగు భాషా ప్రేమికులంతా కూడా ఆయన్ని గార్లెండ్ చేసుకున్నాం. అయితే పేరెంట్స్ ఎవరూ కూడా తెలుగు భాష మీద మక్కువ చూపటం లేదు. పిల్లలకి తెలుగు భాషని నేర్పడం కూడా తల్లిదండ్రుల బాధ్యత అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఈరోజు పేరెంట్స్ తెలుగుని చేయాలంటే, తెలుగుని అభివృద్ధిలోకి తీసుకురావాలంటే పిల్లల్ని వాళ్ళకి తెలుగు మీద అభిలాష కలిగేటట్టుగా చేయటం అవసరం అని చెప్పి నేను భావిస్తున్నాను. అలాగే గిడుగు రామ్మూర్తి పంతులు గారు సవర భాషని అలాగే తెలుగు భాషని ఎంతో సేవ చేసిన మహామహులు. ఆయన్ని స్ఫూర్తిగా తీసుకున్నట్లయితే తెలుగు భాషని మనం ఇంకా అభివృద్ధి చేయాల్సిన అవసరం కూడా ఎంతో ఉంది. ప్రభుత్వం కూడా ఈ తెలుగు భాషని మరి చేయాలంటే కవులను ప్రోత్సహించాలి, పిల్లల్ని ప్రోత్సహించాలి. తర్వాత అలాగే ఉపాధ్యాయులకు కూడా, తెలుగు చెప్పే ఉపాధ్యాయులకి ఈ రోజున గౌరవం లేదు. తెలుగుని గౌరవించే ఉపాధ్యాయుల్ని కూడా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తెలుగుని ముందుకు ముందుకు తీసుకెళ్ళడానికి మరి తెలుగుని భాషను అభివృద్ధి చేయాలంటే మరి ఇటువంటి వారి స్ఫూర్తితోటి మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉందని నేను అనుకుంటున్నాను, భావిస్తున్నాను.